అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు మీ పని అడపాదడపా ఉంటుంది. మీ శత్రువులు అకస్మాత్తుగా మీకు వ్యతిరేకంగా చురుగ్గా మారవచ్చు. అనవసరమైన ఖర్చులను అదుపులో ఉంచుకోండి. మీరు మీ పొరుగు వారి పట్ల మంచి ప్రవర్తనను కొనసాగించాలి. ప్రజలు మీపై తప్పుడు అభిప్రాయాన్ని ఏర్పరచుకోవచ్చు. ఊహాత్మక ఆలోచనలను నివారించండి. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. బంధుమిత్రులచే మంచి వార్తలు వింటారు. పెద్ద మొత్తంతో కూడిన వ్యవహారాలని కొంతకాలం వాయిదా వేసుకోండి. దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమం అవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సహనం అన్ని విధాలుగా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడండి. గ్రహస్థితిలో సానుకూల మార్పు ఉంటుంది. కొంతకాలంగా కొనసాగుతున్న ఏదైనా సందిగ్ధత మరియు అశాంతి నుండి మీరు ఉపశమనం పొందుతారు. మీరు శక్తితో నిండిన అనుభూతి చెందుతారు. కొన్ని అసాధ్యమైన పనులు అకస్మాత్తుగా సాధ్యమవుతాయి కాబట్టి మనసులో ఆనందం ఉంటుంది. విద్యార్థులు తమ చదువుల పట్ల కష్టపడి పనిచేయాలి. ఇల్లు మరియు కుటుంబానికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు దయచేసి మీ బంధువులను సంప్రదించండి. కొన్ని సన్నిహిత సంబంధాలను నాశనం చేయకుండా ఉండడానికి మీరు లొంగిపోవాల్సి వస్తే సిగ్గుపడకండి. యువత తమ లక్ష్యాలను సాధించడానికి మరింత కష్టపడి పనిచేయాలి. వ్యాపారంలో లాభదాయక పరిస్థితి కొనసాగుతుంది, కానీ మధ్యస్థ వేగంతో ఉంటుంది. మీడియా, ప్రింటింగ్ మొదలైన వాటికి సంబంధించిన వ్యాపారంలో కొన్ని కొత్త ఒప్పందాలు అందుతాయి. ఈ సమయంలో మారుమూల ప్రాంతంలో మీ పరిచయాలను ఏర్పరచుకోవడానికి ప్రతి ప్రయత్నం చేయండి. అధికారిక కార్యకలాపాలు క్రమబద్ధంగా ఉంటాయి. భార్యాభర్తల పరస్పర సామరస్యం ద్వారా సరైన ఇంటి ఏర్పాట్లను నిర్వహించాలి. ఇది పిల్లలను క్రమశిక్షణతో ఉంచుతుంది. ప్రేమ సంబంధాలలో సన్నిహిత్యం పెరుగుతుంది. రక్తపోటు మరియు మధుమేహం ఉన్నవారు వారి పనిశైలి, దినచర్య మరియు ఆహారపు అలవాట్ల గురించి ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఇంటి పనులపై పూర్తిగా శ్రద్ధ చూపాలి. మీ పిల్లల నుండి మీరు కొన్ని శుభవార్తలు వినవచ్చు, కానీ కుటుంబ సభ్యుడి ఆరోగ్యం క్షీణించడం వల్ల కష్టాలు పడాల్సి వస్తుంది. మీరు మీ బాధ్యతల నుండి దూరంగా ఉండవద్దు. మీ అమ్మ మీపై ఏదైనా విషయంలో కోపంగా ఉంటే ఆమెను ఒప్పించడానికి ప్రయత్నించండి. ఈ రాశి వారికి ఈరోజు వ్యాపారాల్లో ఊహించని లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో సహోద్యోగుల సహకారం ఉంటుంది. దూరపు ప్రాంతాలకు ప్రయాణం ఉండే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్తారు. అనారోగ్య సమస్యల చికిత్స కోసం అధిక ధన వ్యయం ఉండవచ్చు. ఈరోజు మీరు వ్యాపారంలో లాభం పొందుతారు. వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు కొత్త ప్రణాళికలు వేయవచ్చు. గతంలో చేసిన పెట్టుబడులు ఈరోజు లాభదాయకంగా ఉంటాయి. మీరు మీ పాత స్నేహితుడితో టెలిఫోన్ సంభాషణ చేయవచ్చు. అది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. కళ్ళల్లో మంట చేతులు కాళ్ళలో నొప్పి వంటి ఫిర్యాదులు ఉండవచ్చు. ఈరోజు ఈ రాశి వారు ముఖ్యంగా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈరోజు గొడవలకు దూరంగా ఉండాలి. మీరు పనిచేసే చోట కానీ లేదా మీ అత్తమామల కుటుంబ సభ్యులతో కానీ లేదా ఒక అపరిచిత వ్యక్తితో ఈరోజు మీకు కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు వృధా ఖర్చులు చేయకండి. ఈరోజు మీ శత్రువులు అకస్మాత్తుగా మీకు వ్యతిరేకంగా చురుగ్గా మారవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. అనవసర ఖర్చులను అదుపులో ఉంచుకోండి. కొంతమంది మీపై తప్పుడు అభిప్రాయాన్ని ఏర్పరచుకోవచ్చు. ఈరోజు మీ కుటుంబంలో ఒక సభ్యుడి ఆరోగ్యం క్షీణించడం వల్ల మీరు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. మీరు బాధ్యతల నుండి దూరంగా ఉండకండి. ఈరోజు ఏదైనా విషయంలో మీ అమ్మగారు మీపై కోపంగా ఉండవచ్చు. మీరు వాహనాన్ని ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీ రహస్య శత్రువులు మిమ్మల్ని నష్టపరచడానికి వారు ఏ ఒక్క రాయిని వదలడం లేదు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 4. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.